మీడియాలో స్ప్రెడ్ చేస్తున్నారు.
ఫేక్ ఐడీస్ పెట్టి కానీ, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో కానీ, సోషల్ మీడియా యాప్స్ ఏదైతే ప్లాట్ఫామ్స్ ఉన్నాయో వీటి ద్వారా కొంత కించపరిచే వ్యాఖ్యలు చేయడం కానీ, లేదంటే ఇతరులకు హక్కులకు కానీ, లేదంటే వాళ్ళ యొక్క వ్యక్తిత్వానికి కానీ భంగం కలిగే విధంగా మనకు రాజ్యాంగ స్ఫూర్తిని ఆధారంగా మాత్రమే మనకు భావప్రకటన స్వేచ్ఛ ఇచ్చారు. సో దానికి అనుగుణంగా మాత్రమే మనం ఏదైనా వ్యాఖ్యలు చేయాలి, మాట్లాడాలి. సో బియాండ్ that అంటే చట్టంలో మనకు పరిధి విధించిన మేరకు మించి మనం ఏదైనా ప్రవర్తన లేదా భావాలు వ్యక్తీకరించినప్పుడు వాళ్ళపైన చట్టపరమైన చర్యలు ఉంటాయని అందరూ తెలుసుకోండి. సో మనకు ఎప్పుడూ కూడా చట్టం నిర్దేశించినటువంటి హద్దులు మించి ఎక్కడ కూడా దయచేసి ఎవరు ప్రవర్తించద్దు, రెచ్చగొట్టుకోవద్దు. ప్రశాంతమైన జీవితానికి మనం అలవాటు పడే విధంగా ఉండాలి తప్ప మనం అనవసరమైనటువంటి రెచ్చగొట్టే చర్యలు చేసుకొని మనం ఇబ్బందులు పాలు కావద్దని చెప్పేసి తెలియజేస్తాం. ఒకవేళ అది అవాస్తవమని తేలితే ప్రచారం చేసినటువంటి వాళ్ళు కూడా బాధ్యులవుతారనే విషయాలు దయచేసి తెలుసుకోండి. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నామంటే ఎవరైనా కానీ అబద్ధాలని ప్రచారం చేసి అవి రెచ్చగొట్టే చర్యలుగా మారి రేపు పొద్దున ఏవైనా జరగరాని సంఘటనలు చట్ట వ్యతిరేకంగా జరిగితే వాళ్ళందరూ కూడా చట్టపరిధిలోకి వచ్చి శిక్షార్హులు అవుతారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. సో దయచేసి అవాస్తవాల్ని ఎవరైనా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ప్రెస్ కావచ్చు, లేదా వ్యక్తులు కావచ్చు, వ్యక్తుల వెనకాల ఉన్నటువంటి ఎవరైనా కావచ్చు, సో దయచేసి అలాంటి అవాస్తవాలను ఎక్కడ కూడా ప్రచారం చేయొద్దు. వాస్తవాలు తెలుసుకొని ప్రచారం చేస్తే పబ్లిక్కి మంచి జరుగుతుంది అనేటువంటి కాన్సెప్ట్గా పెట్టుకోండి. సో దయచేసి ఈ విషయాన్ని మన్నించగలరని చెప్పి కోరుతూ ఉన్నాను. Thank you.
Sir, fake ID.